పార్లమెంట్ సభ్యులు చిన్ని గారికి ఈరోజు ఒకటి వినియోగించుకోవాలి ఐదు సంవత్సరాలు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను విజయసాయి రెడ్డి కారు కోతలకు వస్తుంటే ఆరు నోరు మూపించింది నేను నేను అని అంటే తప్పుకో నేను అంటే నా వెనక మీరందరూ ఉన్నారు మీ అందరి బలంతో నేను వీళ్ళందరినీ ఎదిరించా కొని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళ వేసింది మనం వంశీయ వాడి వాళ్ళ పిల్లిలా పారిపోయాడు వాడు ఏదో మాట్లాడుతుంటే వాడు నోరు ముగించింది నేను అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయ్యి ఉన్నాయి నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం ఇవాళ సీఏలు పోస్టింగ్లు పడ్డాయి ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి మాకు లేదు అంటే పోరాటం చేసిన వాళ్ళకి నీళ్ళు ఎమ్మెల్యే అవ్వాలి ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి నాకు అర్థమైపోయింది ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేను ఓపెన్గా అప్పుడు ఎందుకంటే నాకు మనసులో దాచుకోవడం నా ఇది కాదు ప్రతిపక్షంలో పోరాటం చేసి అది రాష్ట్రం మొత్తం తెలుసు కానీ వాళ్ళు పోరాటం చేయలేను కానీ నేను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాను నేను బతుకున్నంతకాలం ఉంటా కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా కనబడుతున్నాయి నాకు ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి నేను ఏ నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెబుతున్నా ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని నాకు నేనుగా అడగలేనుగా అక్కడికి వెళ్ళి సార్ నా మాట సాగట్లేదండి అంటే నా మాట ఎందుకు సాగాలంటే నా మాట ఎందుకు సాగాలి మీకోసం సాగాలి మీ అందరి కోసం సాగాలి ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసులు మీరు ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు అందులో ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి లెటర్ అడుగుతున్నారు తిరుపతి లెటర్ ఇవ్వలేని పరిస్థితి అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు ఎమ్మెల్యే ఎవరా బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది నేను చెప్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేసాన్నా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను తెలుస్తా ఇది రొటీన్ అయిపోయింది కష్టపడింది మనం పోరాటం చేసింది మనం ఈరోజు అసెంబ్లీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు ఎంతమంది ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం నేను నా జీవితమే పోరాటం నేను పైకి వచ్చిందే పోరాటం మీద నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి అధిష్టానం దృష్టికి వెళ్ళాలి తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోటీ పోరాటాలు చేశారు ఎంతమంది చంద్రబాబు గారిని మాట్లాంటే దానికి కౌంటర్లు ఇచ్చారు లోకేష్ బాబు గారిని ఎన్ని మాటలంటే కౌంటర్ ఇచ్చారు వాళ్ళు ఇంట్లో వాళ్ళంటే ఏదైనా ఎంతమంది కౌంటర్ ఇచ్చారు సాక్షాత్తు వాళ్ళపై వంశీని పెడితే నా మీద ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి పేరుని నాని గన్నవరం పిఎస్లో కేసు పెట్టారు కొడాలి నాని ఇక్కడే తిడితే నా మీద మీరా గారి మీద కేసు పెట్టారు అన్ని రికార్డులు అలాగే విజయసాయి రెడ్డి మీద ట్విట్టర్లో పెడితే వాళ్ళు పెట్టచ్చు కానీ నేను నేను పెట్టకూడదని నా మీ కేసులు పెట్టారు ఇవన్నీ రికార్డెడ్ ఇవన్నీ నేను చెప్పడం కాదు కానీ వాళ్ళ ఆవేదనకు ఉంది మనసున్న ఒక మంచి మనిషికి ఆవేదన వస్తే అది అగ్ని పర్వతమై పేలిపోయింది నేను ఎవ్వరికి భయపడ్డా ప్రేమకులు ఉంటా తప్ప నేను ఎవ్వరికి భయపడినా ఇవాళ ఇప్పుడు చిన్ని గారు రాకముందు కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ చెప్పడమే ఏమని మీరు మాకే న్యాయం చేయలేకపోతున్నారు ఏం చేస్తాం